పిఠాపురం మండలం పి దొంతమూరు వెల్దుర్తి గ్రామ ప్రజలు రైతులు గోడు వినండి మహాప్రభు అంటూ ప్రజలు నిరాహార దీక్ష చేపట్టారు. గత పన్నెండు సంవత్సరాల నుండి బ్రిడ్జి పనులు పూర్తి కాకపోవడంతో సుమారుగా పది గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి అంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. పండించిన ధాన్యం వేరే గ్రామానికి తీసుకువెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామంటూ తమ గోడు మీడియాకు విలపించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బ్రిడ్జి మరమ్మతులు పూర్తి చేయండి. గతంలో అనేక ప్రభుత్వాలు వచ్చినా న్యాయం జరగలేదు. మీ ద్వారా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నామంటూ రైతులు వేడుకుంటున్నారు.
ఈ కాకినాడ జిల్లా పిఠాపురం మండలం పి దొంతమూరు గ్రామం అండి. ఈ గ్రామంలో బ్రిడ్జి గత పన్నెండు సంవత్సరాల నుంచి సరిగా బ్రిడ్జి నిర్మాణం అవి సైడ్ ర్యాంప్ అయ్యాక ఆగిపోయిందండి. దీనివల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ట్రాక్టర్లు చాలా ట్రాక్టర్లు కూడా సుద్దగడ్డలోకి దిగి తిరగబడిపోవడం రైతులు ఇబ్బందికరంగా చాలా బాధపడుతున్నారండి. అలాగే చదువుకునే పిల్లలు కూడా ఇక్కడ చేబ్రోలు ఆదర్శ కాలేజీ ఉందండి. ఇలాగ వెళ్తే పది కిలోమీటర్లు వస్తుంది సార్. ఇలాగ పిఠాపురం నుంచి ఇరవై పది కిలోమీటర్లు వెళ్ళలేక చదువుకునే పిల్లలు కూడా చాలా బాధపడుతున్నారండి. దయచేసి ఇది పవన్ కళ్యాణ్ గారికి ఈ వీడియో అందజేసి మీరందరూ ఏకమయ్యి, నాయకులు చాలామంది నాయకులు వచ్చారండి, కానీ ఈ బ్రిడ్జి పనులు పూర్తి అవుతలేదండి. ఇప్పుడు ఈ పిఠాపురం మండలంలో పవన్ కళ్యాణ్ గారు రావడం మా అదృష్టంగా భావించి ఈ బ్రిడ్జి ఈ బ్రిడ్జి పనులు అవుతాయని కోరుకుంటున్నాం సార్.
పి దొంతమూరు పిఠాపురం మండలం కాకినాడ జిల్లా అండి మాది. ఈ బ్రిడ్జి సుద్దగడ్డ కాలువ సుమారు పదిహేను సంవత్సరాలు కావస్తుందండి ఏసీ బ్రిడ్జి. ఈ రోజు కూడా దారి మార్గం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు రైతులు అవనే, ఆటో డ్రైవర్లు అవనే. ఒక రైతులు ట్రాక్టర్లో ధాన్యం వేసుకెళ్ళాలంటే ఇక్కడికి నాలుగు కిలోమీటర్ పది కిలోమీటర్లు సుమారు గొల్లప్రోలు వెళ్ళొచ్చండి. కానీ ఇరవై కిలోమీటర్లు తిరిగి పిఠాపురం నుంచి వెళ్ళవలసి వస్తుంది. కానీ అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు వరకు కూడా చాలామంది నాయకులు వచ్చి చూసి వెళ్ళిపోయిన వాళ్ళే తప్ప ఎవరో దీనికి రెస్పాండ్ అవ్వలేదు సార్. ఇప్పుడు వరకు కూడా చాలామంది వచ్చారు సార్ చూడటానికి, కానీ పరిమిత చేయడానికి వరకు పరిమితం అవ్వలేదండి. ఈ బ్రిడ్జికి ఎన్ని రోజుల నుంచి ఎన్ని సమస్యలు పడుతున్నారు నాయకులు, వస్తూ ఉంటున్నారు పోతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. మా దృష్టికి మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తున్నామండి. ఇది ఎంతో అవుతే కనుక ఆయనకి పాదాభి వందనాలు చేస్తామండి. కానీ ఈ దృష్టి చరిత్రలో నిలిచిపోయేది ఈ ఒక బ్రిడ్జి చేసి ఉంటే మా ఊరు దొంతమూరు పేరు చెప్తే ఇంకా పవన్ కళ్యాణ్ గారికి రుణపడి ఉండిపోతామండి. కానీ ఇది ఎవరు కూడా చేయడానికి ముందుకు రాలేదండి. కానీ ఇప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ చేసి ఉంటే కనుక ఇది ఆయనకు రుణపడి మా ఊరు ప్రజలు, ఈ చుట్టుపక్కల పది గ్రామాల ప్రజలు ఆయనకు రుణపడి ఉంటారండి. ఎప్పటికీ కూడా ఆయన్ని చరిత్రలో నిలిచిపోక నిలిచిపోయే విధంగా కాకుండా ఆయన ఇప్పుడు మా దేవుడి కింద భావిస్తామండి. ఈ బ్రిడ్జి కానీ చేసి పెడితే చాలామంది నాయకులు వస్తున్నారండి, కానీ అవ్వట్లేదండి. ఇప్పుడు వరకు మూడో రోజు అండి ఇది దీక్ష చేపట్టి, కానీ ఒక నాయకులు కూడా రెస్పాండ్ అవ్వలేదండి. ఇప్పుడు వరకు కూడా ఇది ఈ ప్రజలు ఒక రోజు పనికి వెళ్తేనే కానీ గడవని ప్రజలండి. కానీ అయినా కూడా ఈ దీక్ష చేస్తున్నామంటే మా యందు దయించి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తారని మేము కోరుతున్నామండి.
పిఠాపురం నియోజకవర్గం పి దొంతమూరు గ్రామం, అలా దొంతం జగ్గంపేట, తాడిపెత్తి, ఇలా వెందిత్తు ప్రజలు వెళ్ళడానికి దారి లేదండి. ఈ బ్రిడ్జి గత పదిహేను సంవత్సరాల కిందట పోసి ఉండొచ్చారు. దీన్ని మరమ్మతులు చే బ్రిడ్జి పోసారు కానీ దీన్ని మరమ్మతులు చేయకుండా ఆఫ్ చేశారు. ఎందుకు ఆఫ్ చేశారో ఏం జరుగుతుందో కారణం మాకు ప్రజలకు తెలియదండి. అలా ప్రభుత్వాలన్నీ అలా ముందు తెలుగుదేశం ప్రభుత్వం చేసి వచ్చింది, తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, తర్వాత మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు మా పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అతను నెగ్గించాం. ఈ బ్రిడ్జి పూర్తి చేస్తారని మీ అందరూ ఆశతో ఇక్కడ నిరాధ్యక్ష పెట్టాం. మీరు పవన్ కళ్యాణ్ గారు మీరు స్పందించి దీన్ని పూర్తి చేస్తారని మీ ఎంతో ఎదురు చూస్తాం. మీరందరూ విలేకరు వస్తారో, ఎంఆర్ఓ గారు వస్తారో, లేకపోతే కలెక్టర్ గారు వస్తారో, లేకపోతే మీరు ఎవరన్నా పంపిస్తారో మాకు భరోసా ఇస్తేనే కానీ మీ ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు. అందుకని మిమ్మల్ని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
కాకినాడ జిల్లా పిఠాపురం మండలం పి దొంతమూరు గ్రామం అండి మాది. నా పేరు కరిప్రసాద్. ఏడో తారీఖు శుక్రవారం మొదలుపెట్టామండి ఇక్కడ నిరసన. ఎనిమిది శనివారం, తొమ్మిది ఆదివారం, మూడో రోజు కావస్తుందండి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళడానికి మేమందరం ఏకదాటిగా ఇక్కడ కూర్చుని ఉన్నామండి. ఆ పూర్తి అయిపోయిన బ్రిడ్జి పన్నెండు సంవత్సరాలు అవుతుందండి. ఇప్పుడు అటుపక్క ఇటుపక్క ర్యాంప్ నిమిత్తం కానీ పూర్తి చేస్తారని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తారని ఇక్కడ కూర్చుని ఉన్నామండి. ఆయన తీసుకెళ్ళిన మరుక్షణమే బ్రిడ్జి పనులు పూర్తవుతాయని ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నామండి మేము. పవన్ కళ్యాణ్ గారు దృష్టికి చేరేంత వరకు మాకు
మాకు ఏదో భరోసా ఇచ్చి.
మాకు కలెక్టర్ గారి ద్వారాగా కానీ, ఇన్ఛార్జ్ గారి ద్వారా కానీ, ఎంపీ గారి ద్వారాగా కానీ మాకు ఇక్కడ భరోసా కల్పించి వేస్తామని భరోసా ఇస్తే అప్పుడు దాకా కూడా మేము ఇలా ఈ నిరసన కొనసాగిస్తూనే ఉంటామండి. అప్పుడు దాకా కూడా మేము ఆపేది లేదండి.
మాది కాకినాడ జిల్లా పిఠాపురం మండలం పి దొంతమూరు గ్రామం ప్రజల తరపున నేను మాట్లాడుతున్నానండి. ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఇంచుమించు సుమారు పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి ఒక బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరిగి ఆగిపోయింది. దీనివల్ల ఒక ఇంచుమించుగా సుమారు ఐదారు ఊళ్ళకి కనెక్టింగ్ లేకుండా పోయిందండి. ఈ బ్రిడ్జి పూర్తవుతే కనుక ఈ ఐదారు ఊళ్ళు ప్రజలు కూడా సుఖంగా బస్సు కూడా తిరిగేదండి రూట్లో. ఇప్పుడు అన్నీ ఆగిపోయినాయండి. రైతులకే కాదు, ఈ నాలుగైదు ఊళ్ళు ప్రజలకే కాదు, చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ఎన్నో గవర్నమెంట్లు వస్తున్నాయి పోతున్నాయి, ఎంతోమంది నాయకులు వస్తున్నారు, కానీ దీన్ని ఎవరూ పట్టించుకోవటం లేదు. కానీ మాకు నమ్మకం ఏంటంటే పిఠాపురం నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యే గారైన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద మాకు ఈ ఊరు ప్రజల తరపున, చుట్టుపక్కల ఉన్న ఊళ్ళు ప్రజల తరపున కూడా ఎంతో నమ్మకం మాకు ఉందండి.
పవన్ కళ్యాణ్ గారి దృష్టికి మీ మీడియా ద్వారా ఈ ఇష్యూని తీసుకుని వెళ్ళి ఈ ఐదారు ఊళ్ళు ప్రజలకి ఆ ఆశలు కలల్ని నెరవేరుస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే నెరవేర్చగలరని మాకు నమ్మకం ఉంది సార్. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని సపోర్ట్గా నిలబడి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్య మెయిన్గా ఐదారు ఊళ్ళకి సంబంధించిన ఈ సమస్య ఆయన తీరిస్తే ఎప్పటికీ కూడా ప్రజల గుండెల్లో పవన్ కళ్యాణ్ గారు ఉంటారని మేము ఆశిస్తున్నాం సార్. దీన్ని పవన్ కళ్యాణ్ గారు ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత ఈ ఐదారు ఊళ్ళు ప్రజలకు సంబంధించి సమస్య పరిష్కారం అవుతుందని మేము.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి మారుమూల ప్రాంతమైన మా పి దొంతమూరు గ్రామం గత పన్నెండు సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఇబ్బంది సమస్యపై ఒక ఇది ఒక ఉత్కంఠ కోరికండి. గత ప్రభుత్వం రెండు వేల పదమూడులో ప్రజారాజ్యం అధికారంలో ఉండగా ప్రజలు ఈ సమస్య ఉంది అనగానే మెగాస్టార్ చిరంజీవి గారు అప్పుడు ఈ బ్రిడ్జి నిర్మాణం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బ్రిడ్జి కట్టడం జరిగిందండి. ఇది ఎలా ఉందంటే పాత్ర నిండా భోజనం పెట్టారు, కాకపోతే తినడానికి లేకుండా అయిపోయిందండి. చక్కగా వండి పెట్టారు, కూరలు అన్నీ వండి పెట్టారు, కాకపోతే తినడానికి లేకుండా అయిపోయినట్టు ఉందండి. ఇక్కడ వాతావరణం చూస్తుంటే ఏ విధంగా ఉందంటే నీ ముక్కు ఎక్కడ ఉందంటే ఇలా తిప్పి చూపించినట్టు ఆ విధంగా ఉందండి. ఇక్కడ రైతులు పండిస్తున్నటువంటి పంటలు గొల్లపురంలోని గ్రామం రైస్ మిల్లుకు పంపించాలండి. దారి లేక ఇంచుమించు పదిహేను కిలోమీటర్లు అండి. ఈ రోడ్డు మార్గం వేసి ఉంటే రెండు కిలోమీటర్లు మన గొల్లపురం వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. చిన్న చిన్న వ్యాపారస్తులు చేసుకున్నటువంటి వ్యాపారస్తులు ఈ బ్రిడ్జి లేక ఈ శుద్ధగడ్డ వాగండి దిగుతున్నారు, జారిపోతున్నారు. ఈ గత పన్నెండు సంవత్సరాల నుంచి ఎంతోమంది పడిపోయారు, కాళ్ళు ఇరిగిపోయాయి, చేతులు ఇరిగిపోయండి, తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అలాగే రైతులు కూడా అవతలకు వెళ్ళాలన్నా అవతల నుంచి యువతలకు రావాలన్నా మరి పిండి బత్తాలని సుమారుగా యాభై కేజీలు బరువు ఉంటుంది. ఆ బరువును మించుకున్న వాటర్లోంచి వెళ్ళడం వల్ల జారిపడడం, ఇలాంటి సమస్యలు ఎన్నో ఎదుర్కొంటున్నారండి. ఈ సమస్యలపై ఎన్నో ప్రభుత్వాలు మారేయండి, కాలాలు అలా తరాలు మారుతూనే ఉన్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి. ఎవరికి ఎన్ని చెప్పినా ఎవరు కూడా మా గోరు వినిపించుకోలేదండి, ఎవరు పట్టించుకునే నాదుడు కూడా లేకుండా అయిపోయింది. ఈసారి వచ్చే ప్రభుత్వం తప్పనిసరిగా చేయించుకోవాలనే ఒక నినాదంతో మా గ్రామస్తులందరూ కూడా ఏకదాటిగా ఒకే మాటపై ఉండి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టినటువంటి స్థాపించినటువంటి జనసేన పార్టీ నుంచి మా అదృష్టం కొలిది మా పిఠాపురం నియోజకవర్గం నుంచే పోటీ చేయడం నిజంగా మా అదృష్టం. ఆ అదృష్టాన్ని పరిచయించుకోవాలనే ఉద్దేశంతో మళ్ళీ మేము ఈ యొక్క ఈ బ్రిడ్జి నిర్మాణం ఉంది, దీన్ని ఏదో రకంగా పూర్తి చేసి రోడ్డు మార్గం మనం తెప్పించుకోవాలో. మన అదృష్టం కొలిది మన స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులకు ఈ సమస్యను ఈ మీడియా సమావేశం ద్వారా కానీ ఈ లోకల్ నాయకుల ద్వారా కానీ మన పవన్ కళ్యాణ్ గారు చేరే విధంగా మీ అందరూ కూడా కృషి చేయాలని మీడియా ప్రతినిధుల్ని కోరుతా ఉన్నానండి. వెంటనే మరి మాకు కావాలని కోరుకున్నటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు దీనిపై వెంటనే స్పందించి మాకు ఏదో వివరణ ఇచ్చేవారు కూడా ఈ దీక్ష గత మూడు రోజులుగా కూడా కొనసాగుతూనే ఉన్నామండి. ఇది కొనసాగుతూనే ఉంటుంది.